రెడీ.
నమస్తే Murali Shakti ప్రేక్షకులకు. ఈరోజు మన కొత్తగా రిలీజ్ అయిన సినిమా ramgopalvarma సినిమా shaari. శారీలో అలా హత్యలు దెయ్యాలు సినిమాలు తీసిన ఆయన శారీ అనే ఒక చీరకట్టులో ఒక హీరోయిన్ తీసుకొచ్చి aradhyadeviగా పరిచయం చేసి ఆ సినిమా తీశాడు. అది kamal Krishna అనే ఒక డైరెక్టర్తో ఈయన ప్రొడక్షన్లో. ఈ శారీ సినిమా ఎలా ఉందంటే, శారీ కట్టిన వాళ్ళు అంతా ఈ చాలామంది కొంచెం ఇబ్బంది పడతారు. అసలు శారీ కట్టడం ఏంటి, శారీ కట్టాలంటే అన్నీ కప్పుకోవాలి, కానీ ఇక్కడ అన్నీ అదరాలు బొడ్డు అని చూపిస్తూ ఒక క్రైమ్ థ్రిల్లర్ తీశాడు. ఒక శారీ కట్టడం వల్ల ఒకడు ఇన్స్పైర్ అయ్యి ఒక ఫోటోగ్రాఫరు ఈమెను బాగా ప్రేమిస్తాడు. ఆ ప్రేమ కూడా పిచ్చి ప్రేమ అవుతుంది, శాడిజం ప్రేమ. ఆ శాడిజం ప్రేమతో అతను ఏ విధంగా ఈ అమ్మాయిని లోపరుచుకున్నాడు, ఆ శాడిజం ప్రేమకి అడ్డం వచ్చిన అన్న ఫ్యామిలీని ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు అనేది 2K కథ. అయితే ఇలాంటి సినిమాలు అసలు వర్మకి ఎందుకు తీశాడో తెలియదు, కానీ వర్మ యొక్క పైత్యం ప్రతి సినిమాలో ఉన్నట్టు ఈ సినిమాలో కూడా ఉంది. హీరో క్యారెక్టర్ శాడిజం మెంటాలిటీ అంటే వర్మలో ఉన్నట్టు అనిపించింది. ఏది ఏమైనా ఒక మంచి సినిమా తీసి ఒక సందేశం ఇచ్చే ప్రయత్నం చేస్తే బాగుండేది. సందేశాలు ఏం లేవు. హింసను ఏ విధంగా చూపించాలో భయంకరంగా చూపించాడు. సినిమాకి కొన్ని నామ్స్ ఉన్నాయి, హింసను ఎక్కువగా చూపించకూడదని. కానీ పురేలో ఉన్నటువంటి హింస చూపించి చంపేయడం, ఒక చిన్న పాయింట్ని తీసుకొని దాని చుట్టూ అల్లి సభ్య సమాజానికి ఏం చెప్పాడో తెలియదు. కానీ వర్మ ఈ సినిమా తీయడం వల్ల హీరోయిన్తో చక్కగా ఆమె యొక్క ఏం కావాలో ఆ శారీతో అందాలను ఆస్వాదించాడు. హీరో కూడా ఇంకా ఈ సినిమా హీరోకి వర్మకి ఫోటోగ్రాఫర్కి ప్లస్ అని చెప్పొచ్చు. ఏదేం చేసినా ఒక పెద్ద డైరెక్టర్ చేసినప్పుడు మంచి సినిమా తీయకపోయినా పర్లేదు, చెడ్డ సినిమా తీయకూడదు. ఇది ఒక చెడ్డ సినిమా అని కూడా చెప్పుకోవచ్చు. ఇలాంటి సినిమాలు ప్రేక్షకులు ఏ విధంగా ఆదరిస్తారనేది మీకే తెలియజేస్తుంది. Thank you.